కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మనకు సహాయం అందకపోవచ్చండి, ఎవరి ద్వారా అందకపోవచ్చు. ఎన్నో కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు మనకు సహాయం ఇతరుల నుంచి అందటానికి, అందకపోవచ్చు. కొన్నిసార్లు అసలు ఎదురు చూస్తూనే ఉంటాం, ఎవరన్నా సహాయం చేస్తారేమో, సహాయం చేస్తారేమో, ఎవరు సహాయం చేయరు. ఈ వ్యక్తి పరిస్థితి కూడా అలాగే ఉంది. 38 సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు 2 సంవత్సరాలు కాదు. యేసయ్యకి అప్పటికి ఎన్ని సంవత్సరాలు తెలుసా? దగ్గర దగ్గరగా 32, 31. అంటే యేసయ్య పుట్టక ముందు నుంచి అక్కడ ఉన్నాడు ఆయన. ఎవరు పుట్టక ముందు నుంచే? యేసయ్య పుట్టక ముందు నుంచే అక్కడ ఉన్నాడు, ఆ పరిస్థితుల్లో ఉన్నాడు. అయితే ఎవ్వరూ అతనికి సహాయం చేయట్లా. ఎవరి గోల వారిది, ఎవరి ఆత్రం వాళ్ళది, ఎవరికి ఆ రోగం పోగొట్టుకోవాలనే ఆ తపన వాళ్ళది. వెళ్తున్నారు, ముందు ముందు చేయబెడుతున్నారు. అయితే రోజుకొకరు స్వస్థత పొందుతున్నారు. వాడు గంతులు వేసుకుంటూ వెళ్తున్నాడు. కుంటివాడు అనుకోండి, కుంటుకుంటూ కుంటుకుంటూ వస్తున్నాడు. ఆ కాలు బాగవ్వాలని కుంటుకుంటూ కుంటుకుంటూ వచ్చి ఆడ ఉంటున్నాడు. ఏదో కొన్ని రోజులు ట్రై చేసి ఉండొచ్చు, ఏదో ఒక రోజు ముందు పెట్టేశాడు, అంతే కాలు బాగా వచ్చేసింది. కాలు జాడిచి అబ్బా కాలు బాగా వచ్చేసింది, పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. ఇతనికి ఎట్టుంటుంది చెప్పండి పక్కన, ఒరే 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 నా పరిస్థితి కూడా అదే కదా అని పిలుస్తుండొచ్చు. అరే రే బాబు బాబు రారా నాయన, కొంచెం నాకు కూడా సహాయం చేయరా రేపు అడిగుండొచ్చు. బహుశా స్వస్థత పొందుకొని గంతులు వేసుకుంటా వెళ్ళిన వాళ్ళని అడిగుంటాడా అడిగుండడా? అడిగుండొచ్చు. పాపం రావచ్చు కండి తర్వాత రోజైనా, అరే నాకు స్వస్థత వచ్చింది, మర్చిపోయాడు. ఎన్ని ఈడు మాట మరి స్వస్థత వచ్చింది. ఇట్లా రోజుకొకరికి స్వస్థత వస్తుంది, కానీ ఇతనికి మాత్రం స్వస్థత లేదు. ఒక విషయం గమనించండి, మన ఎదురు ఎవరైనా సంతోషంగా ఆనందంగా ఉన్నారనుకో, ఎవరైనా సంతోషంగా ఆనందంగా ఉన్నారనుకో మనకి హ్యాపీనే. అయితే వాళ్ళు మనకు సహాయం చేయగలిగి ఉండి కూడా మనకు సహాయం చేయట్లేదు అనుకో, వాళ్ళు ఎలా ఉంటుంది చెప్పండి? ఎంత బాధగా ఉంటుంది. కొంచెం అతని దగ్గరకు వచ్చి కాస్త కాస్త అలా జరిపినా కూడా, రోజు కొంచెం జరిపినా కూడా ఆ నీటి దగ్గరికి వస్తాడే పాపం. రోజుకొకళ్ళు జరిపినా వస్తారే నీటి దగ్గరికి, కానీ రాలేకపోతున్నాడే. మన జీవితాల్లో కూడా చాలా మార్లండి మన ఎదురుంటారు, మన ఎదురు మనకు కనపడతానే ఉంటారు మనకు సహాయం చేయగలిగిన వాళ్ళు, కానీ వాళ్ళు సహాయం చేయరు. మనకి సహాయం చేయలేని పరిస్థితుల్లో ఉంటాం మనం. ఎంత బాధాకరంగా ఉంటుంది, ఎంత ఇబ్బందిగా ఉంటుంది, చూసి తట్టుకోలేం మనం. అరే సంతోషంగా గంతులేస్తున్నారు, కానీ నాకు సహాయం ఇవ్వటం లేదు, ఏంటి నా పరిస్థితి? ఇటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. దీన్ని నిస్సహాయ పరిస్థితి అంటారు. అంటే సహాయము పొందలేనటువంటి పరిస్థితి, ఎవరి ద్వారా సహాయం రానటువంటి పరిస్థితి. నిస్సహాయక పరిస్థితుల్లో ఈ రోజుల్లో చాలామంది ఉన్నారండి. ఎటు చూసినా సహాయం అందదు, ఎటు చూసినా సహాయం రాదు, ఏంటి నా పరిస్థితి అనుకున్న సమయంలో అక్కడ ఏం జరిగిందంటే యేసుక్రీస్తు వారే ఆయన దగ్గరికి వచ్చినట్టు మనం చూస్తున్నాం. చూడండి ఆ మాట, యేసయ్య వచ్చాడా? 5వ వచనం, అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూసి వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడిగాను. దేవునికి స్తోత్రం చెప్పండి. నిస్సహాయక పరిస్థితుల్లో, సహాయం అందనటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తి ఉన్నప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి ఎవరు వచ్చారు? యేసయ్య వచ్చాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. సహాయము ఎవరి ద్వారా మనకు అందని పరిస్థితుల్లో మనకు సహాయం ఇచ్చేవాడు ఒకడేనండి. అది మాత్రం మర్చిపోబాకండి. ప్రాముఖ్యంగా అది చెప్పాలనుకుంటున్నాను, చెప్పాలని యేసయ్య నన్ను ప్రేరేపించాడు అంతే. సహాయము అందని పరిస్థితుల్లో మనకి ఎవరి సహాయం దొరకదు. చుట్టూ మనుషులు ఉంటారండి, చుట్టూ ఉంటారు మన మనుషులు, మనకు అయిన వాళ్ళు ఉంటారు, మన బంధువులు ఉంటారు, మన రక్త సంబంధులు ఉంటారు. అరే నువ్వు నా ప్రాణం, ప్రాణానికి ప్రాణం అనే వాళ్ళు ఉంటారు మన పక్కన, మన కుటుంబ సభ్యులు ఉంటారు, ఇతనికి అందరూ ఉంటారు. చుట్టుపక్కల మనుషుల సంచారంలోనే ఉండాడు. అది గుట్టలు గుట్టలు కొత్తన్నారు మనుషులు మళ్ళీ అక్కడికి. ఎట్ట చెప్పగలమంటే ఏదన్నా ఒక అద్భుతం జరుగుతుందంటే ఎలా వెళ్తారు అక్కడికి? యేసయ్య దగ్గర అద్భుతం జరుగుతుందంటే యేసయ్య దగ్గరకు కుప్పలు కుప్పలుగా వచ్చారు, వేల మంది వేల మంది వచ్చారు. ఒకసారి 5,000 మందికి 5 రొట్టెలు 2 చేపలు పెట్టాడు ఆయన. దేవునికి స్తోత్రం. అంటే 5,000 మంది పురుషులని ఉంది అక్కడ. మళ్ళీ స్త్రీలు ఎంతమంది ఉంటారో, పిల్లలు ఎంతమంది ఉంటారో 10,000 వేసుకోండి. అంతమందికి ఆ యేసయ్య అన్నం పెట్టాడు, ఆహారం పెట్టాడు. అంటే ఎందుకు వచ్చారు వాళ్ళు? యేసయ్య ఏదన్నా రోగం బాగుకొడతాడేమోనని రోగగ్రస్తులు కుప్పలు కుప్పలుగా వచ్చేవాళ్ళు యేసయ్య దగ్గరికి. అలా ఒక అద్భుతం జరుగుతుందంటే గుట్టలు గుట్టలకు వెళ్తారు. మరి అక్కడ అద్భుతం జరుగుతుందంటే గుట్టలు గుట్టలకు వచ్చి ఉంటారు యేసయ్య దగ్గరికి, ఆ కోనేటి దగ్గరికి, ఆ బెతెస్తా కోనేటి దగ్గర గుట్టలు గుట్టలు వచ్చి ఉంటారు. బోలెడు మంది జనం మధ్యలో ఉంటాడు, కానీ సహాయం లేదు. జాగ్రత్తగా వినండి, మన జీవితంలో కూడా కొన్ని మార్లు ఇటువంటి పరిస్థితులు గుండా నడిపిస్తాడు దేవుడు. ఎటువంటి పరిస్థితులు అంటే చుట్టూ ఉంటారు కానీ సహాయం అందదు మనకి. చుట్టూ జనం ఉంటారు, మన అయిన వాళ్ళు ఉంటారు, మన అనుకున్న వాళ్ళు ఉంటారు, ఇతని పరిస్థితి లాగా ఉంటుంది మన పరిస్థితి, కానీ మనకు సహాయం అందదు. చాలామందిని అడుగుతాం, చాలామందిని అడిగి భంగపడతాం. కొంతమంది అడిగి లేదు మా దగ్గర లేదా, బహుశా ఇతను కూడా అడిగి ఉంటాడు, రేపు చూద్దాంలే అని వెళ్ళిపోయి ఉంటాడు, మర్చిపోయి ఉంటారు. 38 సంవత్సరాల నుంచి ఎవరికీ కనికరం పుట్టలేదు ఏందండి అసలు? ఎంత ఆశ్చర్యం అండి ఇది. నేను ఇక్కడ చాలా ఆలోచించాను. ఒక సంవత్సరం, ఒక రోజు 2 రోజులకే కనికరం వస్తుంది, పదే పదే అడుగుతుంటే కనికరం వస్తూ ఉంటుంది కదా. మరి 38 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటే ఒక్కరికి కనికరం రాలేదు ఇతని మీద అనేది నాకు ఒక బాగా బాధ కలిగించినటువంటి విషయం. ఎందుకు ప్రభువా, ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన ఆలోచన ఏంటంటే, మీ జీవితాల్లో కూడా కొన్ని మార్లు ఇటువంటి పరిస్థితులు గుండా వెళ్తారు. మీ చుట్టూ ప్రజలు ఉంటారు, కానీ మీకు సహాయం చేయరు. మీ చుట్టూ ఉంటారు, మీకు దగ్గర వాళ్ళే ఉంటారు, కానీ మీకు సహాయం చేయరు. సహాయము చేయలేనటువంటి నిస్సహాయక పరిస్థితుల్లో ఉంటారు. అటువంటి సమయాల్లో నేను వస్తా మీ దగ్గరికి అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. నమ్మిన వాళ్ళు గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎవరు వస్తారు? బెతెస్దా అంటే దయ వచ్చే ప్రాంతం. బెతెస్దా అంటే ఏంటి? దయ వచ్చే ప్రాంతం. ఈ భూమి మీద కూడా బెతెస్దా ఉంది. ఏంటి బెతెస్దా కోనేరు? దయ వచ్చే ప్రాంతం ఏది? మందిరమే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మందిరమే ఆ దయ వచ్చే ప్రాంతం. ఇదిగో బెతెస్దా కోనేరు ఉంది. ఆ బెతెస్దా కోనేరు దగ్గరికి నువ్వు వస్తే నీ దగ్గరికి ఎవరు వస్తారు? యేసయ్య వస్తాడు. నీ జీవితంలో కష్ట నష్టాలు ఇబ్బందులు ఉండొచ్చు, నిస్సహాయక పరిస్థితుల్లో ఉండొచ్చు, సహాయం ఎవరు చేయలేని పరిస్థితుల్లో ఉండొచ్చు. కానీ ఒక్కరు చేస్తాడండి సహాయం మనకు. ఆయన ఎవరంటే యేసయ్య. దేవునికి స్తోత్రం. నువ్వు నమ్మితే అయ్యా నిన్ను అడుగుతున్నాడు ఆయన. ఏమడుగుతున్నాడు మనల్ని? నువ్వు స్వస్థపడ కోరుచున్నావా? నీకు స్వస్థత రావాలనుందా? నీకు అది ఒకటే కదా, నీకు కావలసిన సహాయం అదే కదా, అదే కదా నువ్వు కోరుకుంటుంది. అవునయ్యా, అవును ప్రభువా. ఏమంటున్నాడు? అవునయ్యా, నేను స్వస్థపడగోరుచున్నానయ్యా. ఆ రోగి అయ్యా నీళ్లు కదలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవ్వడనూ లేడు ప్రభువా, నాకెవ్వరూ లేరయ్యా, దిక్కులేని వాడను. ఎంతమంది ఉండారు చుట్టూ? ఎంతమంది ఉండి ఏమి లాభం? గొప్పలు చెప్పుకోవటానికే. నాకు వాళ్ళు ఉండారు, నాకు వీళ్ళు ఉండారు, నాకు బలం ఉంది, నాకు బలగం ఉంది. కొంతమంది అంటుంటారు గొడవల్లో నేను చూస్తూ ఉంటా, ఒక్కొక్కడు రే లారీ దిగిద్ది ఫోన్ చేస్తే ఎంతమంది దిగుతారు? లారీ దిగిద్ది ఫోన్ చేస్తే అంటారు గొడవలో, రే వాడు నిజంగా నిలబడి నువ్వు దించరంటే ఒక్కడు రాడు. మాటగా మాత్రం రే లారీ దిగిద్ది ఫోన్ చేస్తే అంటుంటాడు ఒక్కొక్కడు, ఒక్కరు రారు. ఏమండి, సంతోషంలో ఉన్నప్పుడు అందరూ వస్తారు, ఆనందంలో ఉన్నప్పుడు అందరూ వస్తారు. నీ దగ్గర ఓ రూపాయి ఉన్నప్పుడు బెల్లం ఉంటే బెల్లం చుట్టూ ఏముంటాయి? ఈగలు ఉంటాయి. నీ దగ్గర బెల్లం ఉందని నీకు అయినోళ్ళు నీకు పోయినోళ్ళు మొత్తం వచ్చి మెక్కతంటారు. కానీ నువ్వు అదే పరిస్థితుల్లో కష్ట దశలోకి వెళ్ళు, నష్ట పరిస్థితుల్లోకి వెళ్ళు, అంత పోగొట్టుకున్న పరిస్థితుల్లోకి వెళ్ళు, ఎవరూ రారు. నిజానికి ఎంత అయిన వాళ్ళైనా ఎంత పోయిన వాళ్ళైనా మాట అంటారేమో కానీ ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, మూడోసారి ముఖం ఏం చేస్తారు? చాటేస్తారు. ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషుల పరిస్థితి అది, ఎవరైనా సరే, ఎంతవారైనా సరే. కానీ యేసయ్య అట్ట చేసేవాడు కాదు. నీ జీవితంలో వెంటనే సహాయం చేసేవాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పు నమ్మితే. హల్లెలూయా.
నీకు కావలసిన వాళ్ళు, నీకు అయిన వాళ్ళు ఒక్కసారి రెండు సార్లు అండి నువ్వు బాగుంటే అండి నీ చుట్టూ ఉంటారండి, బెల్లం చుట్టూ ఈగల్లాగా. నువ్వు నష్ట పరిస్థితుల్లో ఉంటే ఎవరు నీ చుట్టూ రారండి, నీ దగ్గరకు రారండి. నా జీవితంలో నేను కల్లారా చూశానండి ఈ సందర్భం, నా కల్లారా చూశాను. మా నాన్న ఈ ఊరు వచ్చినప్పుడు ఒంటి మీద బట్టలతో వచ్చాడు. మా అమ్మ మమ్మల్ని తీసుకొని వచ్చినప్పుడు మా నాన్న రోటరీ క్లబ్లో చిన్న పొంత పెట్టుకొని ఆ పొంత మీద నీళ్లు కాగబెడుతున్నాడు. అన్నం వండుతున్నాడు ఏదో నాకు గుర్తులేదు, కానీ చిన్న పొంత కట్టు బట్టలతో వచ్చాడు ఆయన చీరాల. ఎవరు నానేవాళ్ళు లేరు, ఎవరు పట్టించుకుని లేరు, ఎవరు పలకరించిన వాళ్ళు లేరు. ఒకవేళ పలకరించిన ఒకసారి రెండుసార్లు కొంతమంది పలకరించినా ఎగతాళిగా పలకరించేవాళ్ళు, అవమానకరంగా పలకరించేవాళ్ళే. కానీ నిజానికి ఆయన దేవుని మీద ఆధారపడి స్వశక్తితో నిలబడి దేవుడిచ్చిన తెలివిని బట్టి, దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా చేసుకుంటా ముందుకెళ్ళినప్పుడు దేవుడు అంచెలంచెలుగా సహాయం చేస్తూ అనేక సందర్భాల్లో ప్రాణాపాయ పరిస్థితుల్లో, ఒంటరిగా ఉన్నప్పుడు, దిక్కు లేనప్పుడు, ఎవరు లేనప్పుడు, ఎవరు మాట్లాడనప్పుడు, ఎవరు సహాయం చేయనప్పుడు దేవుడు సహాయకారిగా ఉండి అద్భుతమైనటువంటి కార్యాలు చేసి ఎవరెవరో కొత్త వారిని నడిపించి సహాయం చేసి, స్తోత్రం చెప్పండి. అటువంటి పరిస్థితుల్లో నేను చూశాను. ఒంటరితనం, చుట్టూ ఉంటారు నానేవాళ్ళు, చుట్టూ ఉంటారు మనం అనుకున్న వాళ్ళు చుట్టూ ఉంటారే, నేనున్నా నీకనేవాళ్ళు. కానీ కొన్ని సందర్భాల్లో ప్లేట్ ఫిరమాయిస్తారు, ముఖం చాటేస్తారు, సహాయం దొరకదు, నిస్సహాయక పరిస్థితి. కానీ యేసయ్య అంటున్నాడు, ఎల్లప్పుడూ నేను నీకు తోడుగా ఉంటాను, నీ దగ్గరకు వస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం. నిన్ను నడిపిస్తాను, నీకు సహాయం చేస్తాను. నువ్వు కోరుకుంటున్నావా? నీ కోరిక ఏంటి చెప్పు. నువ్వేం కోరుకుంటున్నా? స్వస్థపడ కోరుకుంటున్నావా? అంటే అతనికి అక్కడ స్వస్థత అవసరం కాబట్టి ఆ మాట అన్నాడు. నువ్వేం కోరుకుంటున్నావో నీ కోరిక యేసయ్య తీరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయన తీర్చగలడు, మనుషుల వలన కాదు. నీకు ఏ కోరిక ఉందో, నువ్వేమి కోరుకుంటున్నావో ఆయన అడుగుతున్నాడు ఈ సమయంలో. స్వస్థపడ కోరుచున్నావా? అవునయ్యా, ఎవ్వరు నన్ను దించేవాళ్ళు లేరు ప్రభువా, రోజు చూస్తున్నారు నన్ను, నా చుట్టే ఉన్నారు, సంతోషంగా గంతులేస్తా వెళ్తున్నారు. కానీ ఒక్కడన్నా, ఒక్కడ కాకపోయినా ఒక్కడన్నా, అరే పాపం 38 సంవత్సరాల నుంచి పడి ఉన్నాడు, కాస్త పట్టుకొని లేపుదామని ఒక్కడికి లేదయ్యా ఇక్కడ. నేను పడి ఉండుట చూసి ఒక్కడు కూడా నాకు సహాయం చేయట్లేదు ప్రభువా, నాకు స్వస్థత కావాలని ఉందయ్యా, స్వస్థత కోరుకుంటున్నానయ్యా. అప్పుడు యేసయ్య అక్కడ అతని జీవితంలో అద్భుతం చేసినట్టు మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి నమ్మండి, నిస్సహాయక పరిస్థితుల్లో ఎవరు సహాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో మనకు సహాయం చేసేవాడు యేసయ్యనండి. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి.
ఎంతవరకు నమ్ముతున్నారు? పరిపూర్ణంగా నమ్ముతున్నారా? కొంచెం నమ్ముతున్నారా? ఏదో కొద్ది కొద్దిగా, ఏదో పాస్టర్ గారు చెబుతున్నాడులే అని నమ్ముతున్నారా? లేకపోతే పరిపూర్ణంగా నిజమే యేసయ్య మాకు సహాయం చేస్తాడు, ఆయనే సహాయం చేసేవాడు, ఈ మనుషులు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతవరకే, నిజంగా సహాయం చేసేది యేసయ్యే అని పరిపూర్ణంగా నమ్ముతున్నారు? నమ్మిన వాళ్ళు రెండు చేతులు ఎత్తండి ఒకసారి. నేను నమ్ముతున్నానని గట్టిగా చెప్పండి.